Welcome to S N channel. Telangana ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త తెలిపింది. తెలంగాణ TET నోటిఫికేషన్ విడుదల చేసింది. జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై మధ్య TET పరీక్ష నిర్వహించనున్నట్టు పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్లో పేర్కొంది. కాగా బీసీ రిజర్వేషన్ బిల్లు సంగతి తేలాక రాష్ట్రంలో భారీగా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా టీచర్ ఉద్యోగుల అభ్యర్థులకు నిర్వహించే TET పరీక్షను నిర్వహించేందుకు సిద్ధమయ్యింది. అయితే ఏడాదికి రెండుసార్లు TET పరీక్ష నిర్వహిస్తామని ప్రభుత్వం గతంలో మాట నిలబెట్టుకుంది. కాగా ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం ఏప్రిల్ పదిహేను నుంచి అధికార వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని అధికారులు పేర్కొన్నారు. ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు దరఖాస్తులు స్వీకరించనుండగా జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు పరీక్ష నిర్వహించి జూలై ఇరవై రెండున ఫలితాలు విడుదల చేస్తామని తెలిపారు. ఇక పేపర్ ఒక పేపర్ మాత్రమే రాసేవారికి ఎనిమిది వందల రూపాయలు, రెండు పేపర్లు రాసేవారికి వెయ్యి రూపాయలుగా ఫీజు నిర్ణయించారు. మరిన్ని వివరాలకు ఏప్రిల్ పదిహేను నుంచి అధికారులు వెబ్సైట్లో పొందుపరచనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.